నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈ దేశంలో ప్లాస్టిక్ మరియు కాగితంతో సహా సింగిల్ యూజ్ బ్యాగుల పైన Dubai వ్యాప్తంగా నిషేధం మూడు నెలల్లో అమల్లోకి వస్తుందని చెప్పి అధికారులు తెలిపారు. ఎమిరేట్ ఈ సంవత్సరం ప్రారంభం నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాగుల పైన ఇరవై ఐదు ఫిల్స్ ఛార్జీని విధించాలని చెప్పి వ్యాపారులకు ఆదేశాలు జారీ చేసింది. జూన్ ఒకటవ తేదీ నుంచి దుబాయ్లోని రిటైల్ అవుట్లెట్లలో అన్ని సింగిల్ యూజ్ బ్యాగుల పైన నిషేధం అమల్లోకి వస్తుంది. Dubai మున్సిపాలిటీ ప్రచురించిన అవగాహన గైడ్లో నిషేధిత సంచులలో బయోగ్రేడబుల్ బ్యాగులు ఉన్నాయని చెప్పి సివిల్ కమ్యూనిటీ తెలిపింది. బ్రెడ్ బ్యాగులు, కూరగాయలు, మాంసాలు, చేపలు మరియు చికెన్ ప్యాకింగ్ కవర్లు, లాండ్రీ సంచులు, ఎలక్ట్రానిక్ పరికరాల సంచులు, ధాన్యం సంచులకు మినహాయింపులు ఉన్నాయి. పాలసీని పాటించకపోతే రెండు వందల దిరాంసు ఆర్థిక జరిమానా విధించబడుతుంది. పునరావృతం చేస్తే నేరం విషయంలో ఇది రెట్టింపు అవుతుందని చెప్పి జరిమానా రెండు వేల దిరాంసుకు పరిమితం చేయబడిందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. జూన్ ఒకటవ తేదీ నుంచి ఈ యొక్క నిషేధం అమల్లోకి రానుంది. కాబట్టి యుఏఈ మరియు దుబాయ్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్లాస్టిక్ మరియు సింగిల్ యూజ్ బ్యాగుల పైన నిషేధం అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.